వ్యవసాయం చేస్తున్నావా?
వ్యవసాయం కొంచెం నష్టపోయాం సార్.
నీకు ఆపరేషన్కి ఎంత ఖర్చు వస్తుంది సార్ బయట? తెలీదు, కనుక్కున్నావు ఎప్పుడన్నా?
ఒక్కొక్క ఆవుకు లక్ష యాభై వేలు సార్.
చెప్పారు కదా, అవన్నీ మిగిలినట్టేనా మనం?
ఇది డిపిసి ఉంది సార్, డిపిసి ఉంది సార్. పైన ఇప్పుడు అక్కడికి వెళ్తాం సార్.
ఎంతమంది టోటల్
పీడియాట్రిషియన్స్ ఇద్దరు సివిల్ సర్జన్ సార్, ఒక ఆయన డిప్యూటీ సివిల్ సర్జన్.
ఇద్దరేమో కాంట్రాక్ట్
లేదు సార్, వాళ్ళు
సార్.
సార్, బయట అది వర్షం, హ్యూమిడిటీ ఎక్కువ.
ఏమ్మా, ఏమైంది పాప? దేనికోసం వచ్చింది? గొంతు వస్తుందా? ఏమైంది పాప? దేనికోసం వచ్చింది? వ్యాక్సిన్ వేసిందా? ఏఎన్సీ చేస్తున్నారా? ఏఎన్సీ నా పేరు డాక్టర్ అజయ్ కుమార్, నేను తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ని. ఈరోజు పద్దెనిమిదో తారీఖు మే నెల నేను అంటే నల్గొండ, సూర్యాపేట జిల్లాలని రివ్యూ చేయడం కొరకు రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మన స్టేట్లో ఉన్నటువంటి తెలంగాణ వైద్య విధాన పరిషత్లో ఉన్న హాస్పిటల్స్ అన్నింటినీ కూడా డిస్ట్రిక్ట్ వైజ్ రివ్యూ చేయమని చెప్పి సెక్రటరీ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం వలన ఈరోజు ఈ షెడ్యూల్ని నేను ప్లాన్ చేసుకొని ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేసి రావడం జరిగింది డిస్ట్రిక్ట్ అథారిటీస్కి. సో ఈ ఈరోజు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నా అబ్జర్వేషన్, నేను మునుపు రెండు మూడు సార్లు ఇక్కడ రావడం జరిగింది. ఆ రెండు మూడు సార్ల కంటే కూడా ఈ మిర్యాలగూడ హాస్పిటల్ ఏదైతే ఉందో improvement, there are lot of improvement has been seen by me. చాలా పేషెంట్ లోడ్ పెరిగింది, ఐపీ పెరిగింది, ఓపీ పెరిగింది. అట్లాగే సర్జరీస్ వైజ్ కూడా ఆర్థోపెడిక్ కానీ, తర్వాత జనరల్ సర్జరీ, గైనిక్ కానీ, మిగతా ఆప్థాల్మాలజీ అన్నీ ఆల్ సర్జికల్ పర్ఫార్మెన్సెస్తో పాటు మెడికల్ కూడా ఓపీ, ఐపీలు పెరుగుతూ ఆరోగ్యశ్రీ కేసులు కూడా బాగా చేయడం జరుగుతుంది. కాకపోతే నేను ఇక్కడ రావడం ఏంటంటే ఉద్దేశం, నేను ఇక్కడ ఏ హాస్పిటల్కి పోయినా హాస్పిటల్లో ఉన్నటువంటి ఇష్యూస్ని కొన్ని ఐడెంటిఫై చేసి, ఇష్యూ అంటే గ్యాప్స్, అలాగే ఏమైనా డెఫిసిట్స్ ఉన్నాయా, ఏమైనా ఎక్విప్మెంట్ తక్కువ లోపం కానీ తక్కు తక్కువ ఉండడం కానీ, లేకుంటే ఏమైనా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏమైనా ఇక్కడ వాళ్ళని ఉన్నాయనేటువంటిది కూడా కనుక్కొని అవి రెక్టిఫై చేయడానికి రావడం జరిగింది. అయితే నాకు కనపడింది పెద్దగా మేజర్ గ్యాప్స్ ఏం లేవు. కాకపోతే ఇంకోటి, హాస్పిటల్లో ఈ టూ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఏదైతే ఎస్టాబ్లిష్ చేయడానికి గవర్నమెంట్ జీవో ఇచ్చిందో ఆ బిల్డింగ్ దాని కన్స్ట్రక్షన్ కూడా ఏంటి స్టేటస్ అనేటువంటిది కూడా తెలుసుకోవడం జరిగింది. అది ప్రోగ్రెస్లో ఉంది. మోస్ట్లీ ఒకవేళ ఎక్కడైనా పని ఆగిపోతే దాన్ని కూడా వేరే దాటికి తీసుకుపోయి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి దాన్ని కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తొందరగా చేయించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్ లోడ్ చూస్తే చాలామంది కారిడార్స్లోనే కనబడుతున్నారు. అట్లా కాకుండా హాస్పిటల్ అట్మాస్ఫియర్ కార్పొరేట్ సెటప్లా ఉండాలంటే మన హాస్పిటల్ అది కూడా ఎస్టాబ్లిష్ అయితే వీళ్ళందరూ కూడా కంఫర్ట్ ఉంటుంది, పేషెంట్స్ కూడాను ఇబ్బంది కాకుండా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కూడా నా నేను చేయాల్సినటువంటి సహకారం మీకు అందిస్తానని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మాకు నల్గొండ జిల్లాలో నా టీవీపీ కింద మిర్యాలగూడ కానీ, తర్వాత నకిరేకల్ హాస్పిటల్, మర్రిగూడ, నాగార్జున సాగర్, దేవరకొండ, ఇప్పుడు ఈ రోజు ఉన్నటువంటి మిర్యాలగూడ హాస్పిటల్, ఇవన్నీ కూడా దీని కింద నల్గొండ జిల్లా కింద వస్తాయి. కాబట్టి అందరు హాస్పిటల్ సూపరింటెండెంట్స్ని ఈరోజు ఇక్కడ పిలవడం జరిగింది. వాళ్ళందరితో కూడా రివ్యూ తీసుకుంటున్నాను. వాళ్ళే కూడా హాస్పిటల్లో హాస్పిటల్ వైజ్, తర్వాత హెచ్ఆర్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఎక్విప్మెంట్ వైజ్ కానీ ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కూడా అవన్నీ నోట్ చేసుకొని గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆ ఇన్ఫర్మేషన్తో పాటు అక్కడ ఉన్న వాటిని తొందరగా ఎర్లీగా కంప్లీట్ చేయడానికి మినిస్టర్ గారితో కూడా మాట్లాడి సెక్రటరీ గారితో కూడా డిస్కస్ చేసి అన్నీ చేయడానికి నా సహకారం అందిస్తానని చెప్పేసి మీడియా ముందు నేను చెప్తున్నాను.
సార్, రోజుకున్న రోజున్న డాక్టర్ల కన్నా ఈ రోజు డాక్టర్లు ఎక్కువ మంది కనపడుతున్నారు మాకు ఇక్కడ మిర్యాలగూడలో.
అవును, కనబడుతుంది
సో మరి వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు ఎంత?
వాళ్ళందరికీ. నేను ఇప్పుడు ఆ హాస్పిటల్ ఇంకొక హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఏదైతే ఇప్పుడు మన ప్లానింగ్ తర్వాత కన్స్ట్రక్షన్ ఉందో అది వర్కౌట్ అయితే ఇంకా వీళ్ళు ఒక తక్కువ ఉంటే ఇంకా డాక్టర్స్ని ఇవ్వడానికి వర్క్ అంటే నీడ్ బేస్డ్లో డాక్టర్స్ని ఇవ్వడానికి ఎటువంటి వెనకాడబోమని కూడా చెప్తున్నాను. కొద్దిగా అక్కడ కూడా ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒకటిద్దరు తక్కువ ఉన్నారు తప్పితే మిగతా ఆల్మోస్ట్ అన్ని ఎసెన్షియల్ డిపార్ట్మెంట్స్ అన్నీ ఫుల్ ఉన్నాయి. ఇంకోటి మోర్ ఓవర్ వీళ్ళకి ఏంటంటే మెడికల్ కాలేజ్ నుంచి కూడా సపోర్ట్స్ ఉన్నాయి. అంటే ఈ సీనియర్ రెసిడెంట్స్ కానీ లేకుంటే డిఆర్పి స్టూడెంట్స్ కూడా వస్తున్నారు కాబట్టి వీళ్ళు సపోర్టింగ్ హ్యాండ్స్ కూడా దొరుకుతున్నారు, అట్లేం లేదు.
చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు. బిల్డింగ్ కలిసి.
సార్, పేషెంట్లు చాలామంది ఆ కిట్స్ అడుగుతున్నారు డెలివరీ తర్వాత, ఏమన్నా ప్రపోజల్ ఉందా?
డెలివరీ కిట్స్ అనేటువంటివి గవర్నమెంట్లో ఉన్నాయి. అవి ఇప్పుడు ఈ ఎలక్షన్ కోడ్ కాబట్టి కొంచెం ఆగినట్టున్నాయి. రా కోడ్ అయిపోగానే ఒకసారి మాట్లాడతాను.
ఈ బిల్డింగ్ కూడా ఏదో బిల్స్ ఏదో రాక రాక ఫైవ్ సిఆర్ బిల్స్ రాక అది ఇప్పుడు మాట్లాడాను మాట్లాడాను.
అదే కదా నేను ఇప్పుడు నేను వీళ్ళతో మాట్లాడినాను. నేను ఇదే ఇన్ఫర్మేషన్ నేను గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేస్తాను. ఈ బిల్డింగ్ ఎందుకు ఆగిపోయింది, ఎందుకు ఎక్కడ ఆగిపోయింది అనేటువంటిది వీళ్ళతో నేను ఇప్పుడు రివ్యూలో తీసుకొని అది నోట్ చేసుకుని గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేస్తాను.